హలో అండి, welcome back to my channel. ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే ఆనపకాయ పప్పు. Summer లో తినాల్సిన కూరగాయల్లో ఆనపకాయ ఒకటండి. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది, మీ అందరికీ తెలిసిందే. దీనిపైన తొక్క కూడా తీయకుండా జ్యూస్ చేసుకొని కొంచెం నిమ్మకాయ కలుపుకొని కూడా చాలామంది తాగుతారు. అలా తాగడం కూడా చాలా మంచిదండి. అయితే ఈరోజు ఆనపకాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దానిపైన పొట్టు తీసేసి ఇప్పుడు నేను చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కుక్కర్లో వేసుకొని దాంట్లోకి టమాటాని కూడా ఒక 2 టమాటాలని మీ టేస్ట్కి తగ్గట్టు కట్ చేసి వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక కప్పు కడిగిన కందిపప్పు కూడా వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని దాంట్లోకి పప్పు అంతా మునిగే వరకు వాటర్ కూడా వేసుకొని ఒక 3 విజిల్ వచ్చినంత వరకు పప్పుని ఉడకబెట్టుకోవాలండి. తర్వాత దాన్ని పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే తరిగిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని అవన్నీ కూడా చిటపటలాడాక దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కరివేపాకు వేసుకోండి. అయితే ఇక్కడ నేను ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయట్లేదని డైరెక్ట్గా కారం పసుపు కొంచెం వేయండి. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి కారం, పసుపు, అలాగే గరం మసాలా కూడా వేస్తాను. మీరు ఇలా తాలింపులో వేయడం వల్ల పప్పుకు మంచి కలర్ వస్తుందండి. మీకు టేస్ట్కి తగ్గట్టు ఇంకా కావాలంటే ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. ఉప్పు కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు వేసి అన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని వేసేసుకోవడమే అండి. అయితే ఇక్కడ పప్పు కానీ ఆనపకాయ ముక్కలు కానీ మరీ పేస్ట్ లాగా ఉడకబెట్టేయకండి, బాగోదండి. సో తినేటప్పుడు పప్పు కానీ ఆనపకాయ ముక్క కానీ నోటికి తగిలేటట్టు ఉంటే బాగుంటుందండి. సో ఇంత ఈజీ అండి చేసుకోవడం, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి లేట్ చేయకుండా ట్రై చేసేయండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి.